ఇండియన్ సినిమాలో ఏదైనా కొత్త ప్రయత్నాలు జరిగితే అవి తమ ఘనతే ఉండాలని భావిస్తారు కోలీవుడ్ దర్శక నిర్మాతలు. Shankar, మణిరత్నంతో సహా చాలా మంది తమిళ దర్శకులు తమిళ సినిమాను ఎక్కడికో తీసుకెళ్లి నిలబెట్టేశారు. వాళ్ళ ప్రయత్నం వల్ల జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రొమ్ము విరుచుకుని నిలబడేది తమిళ సినిమా. అయితే మన తెలుగు సినిమాను వాళ్ళు ఎప్పుడూ తక్కువగా చూసేవాళ్లు. కానీ గత కొన్నేళ్లలో తెలుగు సినిమా కూడా అనూహ్యంగా ఎదిగిపోయింది. ముఖ్యంగా రాజమౌళి తెలుగు సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిపోయాడు బాహుబలితో. తమిళ సినిమా చిన్నబోయేలా చేసిన బాహుబలిని బీట్ చేయడం తమిళ సినిమాకు పెద్ద సవాల్గా మారింది. అలాగని తమిళ దర్శకులేమీ చేతులు ముడుచుకొని కూర్చోవట్లేదు. ఓవైపు Shankar Robo 2తో రాబోతుంటే మరోవైపు సీనియర్ Director Sundar బాహుబలి తరహాలోనే ఒక జానపద చిత్రానికి శ్రీకారం చుట్టేశాడట. దాని పేరే సంఘమిత్ర. ఈ ప్రాజెక్ట్పై సుందర్ 2 ఏళ్లుగా పనిచేస్తున్నాడని, ఈ సినిమా ఇంకొన్ని రోజుల్లోనే మొదలవుతుందని మన తమిళ సోదరుల దగ్గర నుంచి వచ్చిన టాక్. అయితే ప్రారంభోత్సవం దగ్గర నుంచే సినిమాను అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశం చేయడానికి ప్లాన్ చేశారు నిర్మాతలు. వచ్చే వారం స్టార్ట్ కాబోతున్న కేన్స్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ సినిమాను లాంచ్ కూడా చేయబోతున్నారట. దీనికోసం దర్శక నిర్మాతలతో పాటు హీరోలు Jayam Ravi, Arya, హీరోయిన్ Shruti Haasan కేన్స్కి వెళ్తున్నారట. చూస్తుంటే ఈ సినిమా బడ్జెట్ భారీగానే ఉండబోతుందని విశ్వసనీయ వర్గాల రిపోర్ట్. ఇప్పటిదాకా ఏ ఇండియన్ సినిమాకు లేనంత బడ్జెట్తో తెరకెక్కించనున్నట్లు సుందర్ తెలిపాడు. బాహుబలి 2 భాగాలుగా కలిపి 450 కోట్ల బడ్జెట్ అని నిర్మాతలు ప్రకటించగా, రోబో 2ను 400 కోట్లతో తెరకెక్కిస్తున్నాడు Shankar. మరి సంఘమిత్ర బడ్జెట్ వీటికంటే ఎక్కువేమో చూడాలి.